హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి రెడీమేడ్ majjiga podi. ఇది ఒకటి చేసి ఉంచుకుంటే చాలు, గ్లాసుల మీద గ్లాసులు majjiga తాగుతారు. ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే రెండు మూడు నెలల పాటు తాజాగా ఉంటుంది. ఈ majjiga పొడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా చిన్న రోలులేకి ఎనిమిది గ్రాముల సొంటి తీసుకోవాలి. తర్వాత కొంచెం దంచుకోవాలి. సొంటిని మిక్సీ జార్లో డైరెక్ట్గా అలానే వేస్తే మిక్సీ జార్ బ్లేడ్స్ అనేది పోతాయి. సో ఇలా దంచుకున్నాక ఈ రోల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లోకి ఆరు లేదా ఏడు రెబ్బల కరివేపాకును తీసుకొని బాగా కడిగి నీడలో ఆరబెట్టిన కరివేపాకు వేసుకోవాలి. రెండు రోజులు నీడలో ఆరబెడితే కొంచెం బాగా ఆరిపోతుంది. తర్వాత ప్యాన్లోకి తీసుకొని ఐదు లేదా ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి హాఫ్ కప్పు జీలకర్ర, హాఫ్ కప్పు ధనియాలు వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి నాలుగు నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తే గింజ లోపలి వరకు వేగి చిట్లుతుంది. జీలకర్ర అప్పుడే మంచి సువాసన వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి one and half tablespoon మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ వాము, మనం ముందుగా దంచి పెట్టుకున్న సొంటిని వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి పదిహేను నిమిషాల సేపు అంత బాగా రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తే మంచి పరిమళం సువాసన వస్తుంది. ఇలా పదిహేను నిమిషాలు రోస్ట్ చేసుకున్నాక కరివేపాకు తీసుకున్న ప్లేట్లోకే వీటిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకే రెండు టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. తర్వాత అన్నింటినీ బాగా కలుపుకోవాలి. బాగా కలిపితే ఉప్పులోని చెమ్మ పూర్తిగా ఆరిపోతుంది. ఇంగువ కూడా ఈ దినుసుల సెగకి బాగా వేగి మంచి సువాసన వస్తుంది. ఇలా అంతా బాగా కలుపుకున్నాక వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఈ పొడిని జల్లించుకోవాలి. ఒక ప్లేట్లోకి ఇలా జల్లెడను పెట్టి ఈ పొడిని వేసుకోవాలి. తర్వాత అంత బాగా జల్లించాలి. ఇలా జల్లించాక ఇంకా కొద్దిగా బరకగా ఉంటుంది కదా, ఈ పొడిని మళ్ళీ మిక్సీ జార్లోకి తీసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసి ఆ తర్వాత జల్లించాలి. పిండి బరకగా ఉంటే మజ్జిగలో కలిపినప్పుడు అడుగున ఉండిపోతుంది. majjiga తాగేశాక పొడి అంతా ఆఖరిన ఉండిపోతుంది. అందుకని మెత్తగా జల్లించాలి. ఇలా జల్లించాక ఒక టేబుల్ స్పూన్ పిండి మిగిలిపోతుంది. మీరు కావాలంటే పిండిలో కలుపుకోవచ్చు, లేదంటే పడేయచ్చు. తర్వాత అంత బాగా కలుపుకోవాలి.
అంతే అండి, majjiga podi రెడీ. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత మజ్జిగను చేసుకోవడానికి ఒక బౌల్లోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. తర్వాత అంత బాగా చిలకాలి. పెరుగు ముద్దలు ఏమీ లేకోకుండా అంత బాగా చిలకాలి. ఇలా చిలికిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెరుగును తీసుకున్నామో అదే కప్పుతోనే మూడు కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పుకి మూడు కప్పులు నీళ్లు వేస్తేనే అదే చలువ చేసే majjiga. తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న majjiga పొడిని ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత అంత బాగా చిలకాలి. మీకు ఇష్టమైతే ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవచ్చు. మనం పొడిలో ఉప్పు వేసాం కాబట్టి మళ్ళీ వేయవలసిన అవసరం లేదు. మీరు కావాలంటే majjiga టేస్ట్ చూసి ఉప్పు తక్కువ ఉంటే సాల్ట్ వేసుకోవచ్చు. తర్వాత సర్వ్ చేసుకోవాలి. తర్వాత పైన కొద్దిగా majjiga podi వేసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే majjiga podi majjiga రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ majjiga పొడిని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.